2022 అది నాకు black day, black year.
Black year మొత్తం.
మొత్తం ఇయర్. 1 ఇయర్ శాలరీ పోయింది, మోస్ట్లీ ఇంట్లో చాలా పోయినాయి. 23 కూడా హోల్ మొత్తం డాడీనే కోల్పోయాం ఈ బెట్టింగ్స్ వల్ల.
అవునా?
మా డాడీ ఎక్స్పైర్ అయిపోయారు. నేను ఆడి నేను చేసిన దానివల్ల. బట్ ఇంకో కొందరు ఎక్స్ట్రా చెప్తారు కదా, ఇప్పుడు చేసిన దానికన్నా ఒక డబుల్ చెప్తారు.
అవును.
దానివల్ల కూడా. అందుకని ఫస్ట్ బెట్టింగ్ ఆడద్దండి, మన ఇంట్లో విషయాలు బయటికి చెప్పొద్దు.
ఇది నిజం, ఇది నిజం.
ఇది అందరికీ చెప్తున్నాం. మనం పోయేటప్పుడు మన ముందర ఎవడు ఏం మాట్లాడు, వెనకాల చాలా మాట్లాడతారు.
మెయిన్ రెస్పెక్ట్ కోల్పోతాం.
అరే మనల్ని మా అమ్మ అని పిలిచాడు కూడా వాడిని బతుకు చూసేసాం అనేటట్టు మాట్లాడతారు.
బాధ అనిపిస్తుంది.
చాలా బాధ అనిపిస్తుంది.
ఆ మాటలు విన్నాక ఏందిరా నీ బతికిన బతికేంటి, వీళ్ళు అనే మాటలేంటి, ఒక చిన్న పొరపాటు, బెట్టింగ్ యాప్ అని ఒక చిన్న పొరపాటు మనల్ని వీధికి రోడ్డుకు
లాగేస్తుంది. మన పేరెంట్స్ మనతో ఉన్నంత వరకు మనం కింగ్. వాళ్ళు ఇలాంటి బెట్టింగ్స్ ఆడడం వల్ల వాళ్ళు కొంచెం దూరం అయితే మనం బికారి. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జూదం వద్దు, ఇంట్లో వాళ్ళతో ముద్దు.